Hi hello welcome to our channel GALAM news. నేను మీ హరీష్. ప్రస్తుత కాలంలో మనం చూస్తున్నట్లయితే ఎక్కువ sit అనేటువంటి మాటలు ఎక్కువ వినిపిస్తూనే ఉన్నాయి. అంటే ఈ యొక్క ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మనం చూస్తున్నాం ప్రతిరోజు పేపర్లోని sit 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 అనేటువంటి దాని గురించి ఎక్కువగా పేపర్లోనే మనం చూస్తూనే ఉన్నాం. అసలు sit అంటే ఏంటి, అందులోని ఎవరు ఉంటారు, అసలు sit అనేటువంటిది ఎందుకు ఏర్పడుతుంది అనేటువంటి కొన్ని విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
sit అంటే ప్రత్యేక దర్యాప్తు బృందం. అత్యవసర పరిస్థితులలో ఇది ప్రత్యేకంగా కోర్టు ఆదేశాల ప్రకారం నియమించబడుతుంది. ప్రస్తుత రాష్ట్ర పోలీసులకు సహకరించడానికి మరియు కేసును సుమోటోగా విచారించడానికి పార్లమెంట్ నుండి ప్రత్యేక ఉత్తర్వుల ద్వారా సిట్ను తీసుకురావచ్చు. ఈ యొక్క నియామకం పద్దెనిమిది వందల అరవై నాటి భారత శిక్షాస్మృతికి అనుగుణంగా ఉంది. సాధారణంగా ఇది సాక్ష్యాధారాలను సేకరించడానికి సిఆర్పిసి కింద అన్ని చర్యలను కలిగి ఉంటుంది. ఈ ప్రత్యేక విచారణలను స్టేషన్ హౌస్ ఆఫీసర్ లేదా ఏ పోలీస్ అధికారి అయినా చేపట్టవచ్చు. అంటే ఇన్స్పెక్టర్ స్థాయి కంటే తక్కువ కాకుండా. కోర్టు ఈ సిట్ని ఆదేశిస్తుంది మరియు ఇది సాక్ష్యాధారాలను సేకరించడానికి మరియు సలహా ఇవ్వడానికి మాత్రమే కేటాయించబడుతుంది. కాబట్టి ఈ విషయంలో సిబిఐకి పూర్తి భిన్నం. ఇది తాత్కాలిక చర్య. కేసును ముగించిన తర్వాత sit ఉనికిలోకి ఉండదు. ఇది వృత్తికి చెందిన ప్రముఖ పోలీస్ అధికారులతో కూడి ఉంటుంది. ఒక కేసును సంబంధించిన వాస్తవాలను సేకరించేందుకు సాధారణంగా రాష్ట్ర పోలీసు బలగాల శాఖాధిపతులు, ప్రముఖ మాజీ పోలీస్ అధికారులు మరియు సివిల్ సర్వెంట్లను నియమిస్తారు. సిట్కి నియమించబడిన కేసుల రకాలు వివిధ రకాల కేసులు సిట్కి ఉపయోగించవచ్చు. హై ప్రొఫైల్ నేరాలు అంటే ప్రజల దృష్టిని ఆకర్షించే లేదా ప్రభావవంతమైనటువంటి వ్యక్తులతో సంబంధం ఉన్న కేసులకు తరచుగా పారదర్శకత నిర్ధారించడానికి సిట్లు అవసరం. సంక్లిష్ట కేసులు అంటే ఆర్థిక మోసం, తీవ్రవాద వ్యవస్థీకృత నేరం లేదా అవినీతి వంటి పరిశోధనలను sit యొక్క ప్రత్యేక నైపుణ్యాలకు అవసరం కావచ్చు. అలాగే మానవ హక్కుల ఉల్లంఘన, మానవ హక్కుల ఉల్లంఘనలు లేదా చట్టవిరుద్ధమైనటువంటి హత్యకు సంబంధించిన కేసులను తరచుగా జవాబుదారీతనం కోసం స్వాతంత్ర దర్యాప్తును కోరుతారు. అలాగే ప్రజా భద్రత ఆందోళన, ఒక పరిస్థితి ప్రజా భద్రతను గణనీయమైనటువంటి ముప్పును కలిగిస్తే ఈ యొక్క ప్రత్యేక బృందాలు అందించగల వేగవంతమైన మరియు కేంద్రీకృతమైన ప్రతిస్పందనలు అవసరం. అలాగే వీటి యొక్క లక్ష్యాలు సున్నితమైన కేసుల విచారణలను స్వేచ్ఛగా, నిష్పక్షపాతంగా నిర్వహించడమే sit యొక్క ఏకైక ఉద్దేశం. సిట్లు సాధారణంగా విభిన్న నిపుణుల బృందాలతో కూడిన కూడి ఉంటాయి. అలాగే వాటితో సహా ఇన్వెస్టిగేషన్ అధికారులు, వైష్ణవులైన చట్ట అమలు అధికారులు విచారణకు నాయకత్వం వహిస్తారు, ఇంటర్వ్యూలు నిర్వహిస్తారు, సాక్ష్యాలను సేకరిస్తారు మరియు కేసును పర్యవేక్షిస్తారు. ఫోరెన్సిక్స్ నిపుణులు వేలిముద్ర విశ్లేషణ, బాలిస్టిక్స్, డిఎన్ఏ ప్రొఫైలింగ్ మరియు డిజిటల్ ఫోరెన్సిక్స్ వంటి వివిధ ప్రొ ఫోరెన్సిక్స్ రంగాలలో నిపుణులతో శాస్త్రీయ మద్దతు కూడా అందిస్తారు. అలాగే న్యాయ సలహాదారులు ఉంటారు. అంటే విచారణ చట్టపరమైన ప్రమాణాలు మరియు విధానాలకు కట్టుబడి ఉండేలా చూసే న్యాయవాదులు లేదా న్యాయవాదులు వంటి న్యాయ నిపుణులు కూడా ఈ యొక్క సిట్లో ఇన్వాల్వ్మెంట్ అయి ఉంటారు. అలాగే మద్దతు సిబ్బంది వ్రాత పని, లాజిస్టిక్ మరియు సమన్వయాన్ని నిర్వహించడానికి అడ్మినిస్ట్రేషన్ మరియు సహాయక సిబ్బంది అనేటువంటి వాళ్ళు ఉంటారు. ఈ యొక్క ప్రత్యేక దర్యాప్తు బృందంలో పనిచేస్తూ ఉంటారు.
అలాగే ప్రత్యేక దర్యాప్తు బృందం నిర్వహించే కేసులకు కొన్ని ఉదాహరణలు మనం చూసినట్లయితే భారతదేశంలో రెండు వేల రెండు గుజరాత్ అల్లర్లు మరియు రెండు వేల పదకొండులో అవినీతి ప అవినీతి వ్యతిరేక ఉద్యమం వంటి కేసులలో ఈ యొక్క ఇలాంటి బృందాలని ఉపయోగించుకోవడం జరిగింది. అలాగే సున్నితమైనటువంటి రాజకీయ కేసులలో ఈ ఈ యొక్క దర్యాప్తు బృందాలకు ఉపయోగించుకుంటారు. అంత ప్రసిద్ధ కేసులకు ఈ యొక్క దర్యాప్తు బృందాలను ఉపయోగించుకుంటారు. అలాగే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నాటి ఢిల్లీ అల్లర్లు సామాజిక, రాజకీయ మరియు మతపరమైన కోణాలతో కూడినటువంటి అవినీతి సమస్యలను పరిశీలించడానికి ఈ యొక్క బృందాలను ఈ యొక్క బృందాలకు అనేకసార్లు పిలువబడింది. అలాగే Palghar lynching, Amaravati land deals, journalist Kalburgi హత్య, అలాగే గౌరీ లంకేష్ హత్య మొదలైనవి ఇలాంటి కేసులకు ఈ యొక్క సిట్ని ఉపయోగించుకుంటుంటారు. దురదృష్టవశాత్తు రాజకీయ ఒత్తిళ్ల కారణంగా sit నిర్ధారణలకు రాలేకపోయిందని గతంలో విమర్శలు కూడా వచ్చాయి. రాజకీయ ఒత్తిళ్ల కారణంగానే ఈ ఈ sit అనేటువంటిది సమగ్రమైనటువంటి దర్యాప్తు చేయలేదనేటువంటి విమర్శలు కూడా వచ్చాయి. ప్రధానంగా రాష్ట్ర మరియు కేంద్ర ఏజెన్సీలకు చెందిన ప్రముఖ మాజీ పోలీస్ అధికారులతో కూడి ఈ యొక్క ప్రత్యేక దర్యాప్తు బృందం అనేటువంటిది ఉంటుంది. అయితే సంస్థ యొక్క పని అంటే రాజకీయ పక్షపాతాలకు తావు లేకుండా తమ కేసుల్లో నిశ్చయాత్మక నిర్ధారణకు రావాలంటే sit అనేటువంటిది నిజాయితీగా న్యాయంగా ఉండాలి.